ఈ సంవత్సరం ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉగాది రాబోతుంది. మన హిందువులకందరికీ ఉగాది నుండే కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. అన్ని పండుగలో కల్లా ఉగాది పండుగ ప్రత్యేకమైనది. ఉగాది పండుగ నాడు తెలిసి తెలియక కానీ ఎవరికి ఈ వస్తువులను ఇవ్వకూడదు. అవేంటో చూద్దాం. ఉగాది పండుగకి సంబంధించిన మత్స్య మహాపురాణం ప్రకారం ఈ కథను విన్నా లేకపోతే చదివినా కోటి జన్మల పుణ్యం వస్తుంది. జన్మ జన్మల పాపాలు నశిస్తాయి. మన భారతీయుల సంప్రదాయం ప్రకారం చైత్ర శుద్ధ పాడ్యమి నాడు అంటే ఉగాది నాడు సృష్టి జరిగిందని తెలిపే మత్స్య మహాపురాణంలోని ఈ కథని ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం శౌనకాది మహామునులు శ్రీ మహావిష్ణువు యొక్క మత్స్య అవతారం గురించి సూతుడిని ఇలా అడిగారు. సూత, శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తడానికి గల కారణమేమిటో నీకు తెలుసా? అప్పుడు సూతుడు మత్స్య మహాపురాణం గురించి ఈ విధంగా వివరిస్తాడు. శ్రీ మహావిష్ణువు సోమకాసురుడు అనే రాక్షసుని సంహరించి అతడు దొంగిలించిన వేదాలను తిరిగి బ్రహ్మకు అప్పగించి ఆ తర్వాత ఆ రోజు నుంచి ఉగాది ఆచరణలోకి వచ్చిందని సూతుడు తెలిపాడు. అయితే ఈ ఉగాది నాడు మన హిందువులకందరికీ నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి చాలామంది రకరకాల దానాలు అయితే చేస్తూ ఉంటారు. అయితే ఆ రోజు పొరపాటున కూడా ఈ వస్తువులని దానం చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది. అలాగే ఇంట్లోంచి లక్ష్మీదేవి వెళ్ళిపోయి కొత్త సంవత్సరంలో మీరు కష్టాలు అనుభవించక తప్పదు. ఉగాది నాడు మన ఇంటి పక్క వాళ్ళు కానీ ఎవరైనా వచ్చి నూనె అప్పు అడిగితే పొరపాటున కూడా ఆ రోజు మాత్రం ఇవ్వకూడదు. అలాగే చీపిరి కూడా ఎవరికి పొరపాటున కూడా ఆ రోజు ఇవ్వకూడదు. అలాగే కొత్త సంవత్సరంలో శత్రువుల బాధ ఉండకూడదు అనుకుంటే పొరపాటున కూడా కత్తి కానీ సూది కానీ ఎవరికి అప్పు ఇవ్వకూడదు. ఇలా చేయడం వల్ల భార్యాభర్తల మధ్య కలహాలు పెరుగుతాయి. దురదృష్టం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. మనలో చాలామందికి పాత బట్టలు ఎవరికైనా ఇచ్చే అలవాటు ఉంటుంది. కానీ ఇచ్చే ముందు చినిగిన పాత బట్టలను ఎవరికి పొరపాటున కూడా ఇవ్వకూడదు. అలా చేయడం వల్ల మనకి దోషం చుట్టుకుంటుంది. కాబట్టి ఎవరికైనా పాత బట్టలు దానం ఇవ్వాలనుకుంటే చినగకుండా ఉన్న బట్టలు మాత్రమే దానం ఇవ్వండి. పూర్వం ద్రావిడ దేశంలో సత్యవ్రతుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతడు పరమ సత్యవంతుడు కావడంతో తన రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరూ సత్యమే పలకాలని ఆదేశించాడు. అందుకోసమే అతడికి సత్యవ్రతుడు అనే పేరు వచ్చింది. అతడు ప్రతిరోజు నది స్నానం చేసేవాడు. అలా అతడు ప్రతిరోజు నది స్నానం చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చేవాడు. ఆ విధంగా చేసేటప్పుడు ఒకరోజు అతడి చేతిలో ఒక చేప వచ్చింది. అయితే అతడు ఆ చేపని నీటిలో వదిలేశాడు. మళ్ళీ సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడానికి చేతిలో నీళ్లు తీసుకున్నాడు. ఈసారి కూడా మళ్ళీ అదే చేప అతడి చేతిలోకి వచ్చింది. చేతిలో పడ్డ చేప మహారాజుతో ఇలా పలికింది. మహారాజా, ఈ సముద్రంలో ఉన్న పెద్ద చేపలన్నీ నన్ను తినడానికి ప్రయత్నిస్తున్నాయి. దయచేసి నన్ను కాపాడు అంది.
సరే అని ఆ రాజు ఒక చిన్న చెంబులో ఆ చేపని వేసుకొని తీసుకెళ్తాడు. ఆ తర్వాత మరుసటి నాడు ఆ చేప ఆ చెంబులో పట్టనంత పెద్దగా అయిపోతుంది. అయితే ఈసారి ఆ చెంబు కంటే పెద్ద పాత్రలో గంగాళంలో ఆ చేపని వదులుతాడు. మళ్ళీ మరుసటి నాడికి ఆ గంగాళంలో కూడా పట్టనంత పెద్దగా చేప పెరుగుతుంది. ఇలా క్రమక్రమంగా చేప పెరగడంతో ఆ రాజు ఆ చేపని తీసుకెళ్లి చెరువులో వదులుతాడు. చెరువులో కూడా పట్టనంత పెద్దగా ఆ చేప పెరగడంతో ఈసారి సముద్రంలో వదలండని తన సైనికులకు ఆదేశిస్తాడు. అప్పుడు ఆ చేప మహారాజుతో ఇలా అంటుంది, ఓ మహారాజా, నేను మరి ఎవరో కాదు, శ్రీ మహావిష్ణువుని మత్స్యావతారంలో ఉండి నీ దగ్గరికి వచ్చాను. నువ్వు నాకు ఏమాత్రం హాని తలపెట్టకుండా చాలా ప్రేమగా చూసుకున్నావు. ఇప్పుడు రాబోయేది ఒక పెద్ద ప్రళయం. అందులో అనేక జీవాలు మరణిస్తాయి. కానీ నీలాంటి సత్యవ్రతుడు చనిపోవడానికి నేను ఒప్పుకోను. అందుకోసమే నువ్వు ఒక పెద్ద నౌకని నిర్మించుకొని అందులో మళ్ళీ సృష్టి చేయడానికి ఔషధాలను, విత్తనాలను మరియు కొంతమంది మహర్షులను నీతో పాటు ఆ నౌకలో తీసుకెళ్ళు. మీ అందరికీ ఏమాత్రం హాని తలపెట్టను
అని పలుకగా కొన్ని రోజులకి ప్రళయం రానే వచ్చింది. ఒక మహా పెద్ద వర్షం కురిసి భూమి మీదున్న జీవరాశులన్నీ ఆ వానలో నీటిలో కొట్టుకుపోయాయి. కానీ సత్యవ్రతుడు ఉన్న పడవ మాత్రం నీటిలో మునిగిపోకుండా ఆ శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో ఉండి తన నోటితో ఆ పడవకున్న తాడుని పట్టుకొని మునగకుండా కాపాడాడు. తరువాత బ్రహ్మదేవుడు సృష్టిని కొనసాగించడానికి చూస్తే అతని దగ్గర ఉన్న విలువైన వేదాలను సోమకుడనే రాక్షసుడు దొంగిలించి తీసుకెళ్తాడు. సృష్టిని కొనసాగించడానికి కావాల్సిన వేదాలు విలువైనవి అతని దగ్గర లేనందువల్ల ఆ బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువుని వేడుకొని జరిగింది వివరిస్తాడు. సోమకుడనే రాక్షసుడు నేను నిద్రించిన సమయంలో నా దగ్గర నుంచి వేదాలను దొంగిలించి సముద్ర గర్భంలో దాచాడు. మీరు వాటిని సురక్షితంగా తీసుకువస్తే మనం తిరిగి సృష్టిని కొనసాగించవచ్చు అని వివరిస్తాడు. దాంతో శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తి ఆ సముద్ర గర్భంలోకి చేరుకొని ఆ వేదాలను తిరిగి తీసుకొచ్చి బ్రహ్మ చేతికి అప్పగిస్తాడు. ఈ విధంగా సృష్టి కొనసాగుతుంది. సోమకాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించి విష్ణుమూర్తి వేదాలను బ్రహ్మదేవుడికి అప్పగించిన రోజు నుంచి ఉగాది ఆచరణలోకి వచ్చిందని సూతుడు శౌనకాది మహర్షులకు వివరిస్తాడు. ఈ విధంగా ఈ కథను విన్నా చదివినా జన్మజన్మల పాపాలు పోయి పుణ్యం లభిస్తుందని, అలాగే సకల ఐశ్వర్యాలు కలుగుతాయని స్వామివారు వివరించారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.